ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, సో మరొక టిప్, లైఫ్ టిప్ అనమాట. లైఫ్ టిప్ అంటే అది ఇన్ఫర్మేషనే, అంటే మీకు ఎలా ఉండాలి మన జీవితంలో అన్న దానికోసం అనమాట. సో కొన్ని విషయాల్లో మనం మొహమాట పడతాం. మొహమాట పడి మొహమాట పడి మనము ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాం. మొహమాట పడి మనం పీకల మీదకి, గొంతు మీదకి తెచ్చుకుంటాం మొహమాట పడి. దయచేసి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ మీరు మొహమాట పడొద్దు. మొహమాట పడటం ద్వారా మనకే నష్టం, మనకే కష్టం, మన లైఫే స్పాయిల్ అవుతుంది, మన లైఫ్ని మృంగేస్తారు, మన జీవితం అతలాకుతలం అవుతుంది, మన జీవితం స్పాయిల్ అవుతుంది. దయచేసి మొహమాట పడొద్దు. ఎస్ అంటే ఎస్, నో అంటే నో. నీకు అది ఇంట్రెస్ట్ ఉంది, నిజంగా నువ్వు చేయగలవు అనుకుంటే yes, I will do it, I do it, okay. కానీ మొహమాటానికి పర్వాలేదు చేస్తాను చూస్తాను అని నీ ప్రాణం మీదకు తెచ్చుకోవద్దు, నీ పీకల మీదకు తెచ్చుకోవద్దు. కొన్ని విషయాలలో నువ్వు కేర్గా ఉంటే, అశ్రద్ధగా కాకుండా జాగ్రత్తగా ఉంటే మనకు అనవసరమైన విషయాలు, బట్ మొహమాట పడి ఓకే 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 సపోర్ట్ చేస్తాను, హెల్ప్ చేస్తాను, ఓకే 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 అని మీరు తలూపి మొహమాటానికి వెళ్ళి మొహమాటానికి వెళ్ళి మీ జీవితాన్ని స్పాయిల్ చేసుకోవద్దు. అది చెడు పని అయితే, చెడ్డ పని అయితే, నీ జీవితానికి హానికరమైతే, నీ ఫ్యామిలీకి హానికరమైతే, నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా నో అని చెప్పు. ఆ క్షణంలో నువ్వు నో అని చెక్క చెప్పకపోతే ఖచ్చితంగా ఊబిలో ఇరుక్కుంటావు, ఊబిలో ఇరుక్కుంటావు. అక్కడ ఇరుక్కున్న తర్వాత నువ్వు ఇంకా రాలేవు, నువ్వు రాలేవు, ముందుకెళ్ళలేవు, వెనక రాలేవు, పైకి వెళ్ళలేవు, లోపలికి వెళ్ళలేవు. అటు ఇటు కాకుండా మానసిక సగ్ సందిగ్ధతతో బాధపడుతూ ఉంటావు, బాధపడుతూ ఉంటావు, ఊబిలో ఇరుక్కుపోతావు. అందుకని నువ్వు మొహమాట పడొద్దు. ఎస్ అంటే ఎస్, నో అంటే నో అని జీవితానికి మంచిదైతే, నీ ఫ్యామిలీకి మంచిదైతే, నీ ఫ్యామిలీ నీకు ఒక మంచి ఫ్యూచర్ ఇస్తుందనుకుంటే ఎస్ అని చెప్పు, ఎస్ అని చెప్పు. కానీ నీ ఫ్యామిలీకి నీకు హాని కలిగిస్తుందంటే నో అని చెప్పు. మొహమాట పడొద్దు.
ఈ విషయంలో, ఈ క్షణంలో, ఆ మినిట్లో కనుక నువ్వు సరైన నిర్ణయం తీసుకోకపోతే లైఫ్ మొత్తం స్పాయిల్ అవుతుంది. లైఫ్ మొత్తం రిస్క్లో, నువ్వు రిస్క్లో పడతావు, నీ ఫ్యామిలీ కూడా రిస్క్లో పడుతుంది. డియర్ వ్యూవర్స్, గుర్తుపెట్టుకోండి, ఎస్ అంటే ఎస్, నో అంటే నో. నీ ఫ్యూచర్కి, నీ ఫ్యామిలీ ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది అనుకుంటేనే ముందుకెళ్ళు, కానీ లేకపోతే నో అని చెప్పాయి పర్వాలేదు. ఆ క్షణంలో నో అని చెప్తే ఫీల్ అయినా పర్వాలేదు, బట్ నువ్వు సేఫ్ జోన్లో ఉంటావు, నువ్వు సేవ్ అవుతావు, నువ్వు కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతావు, నీకు రిస్క్ ఉండదు. ఓకే, ఎస్ అంటే ఎస్, నో అంటే నో, మొహమాట పడద్దు. ఓకే.